మంచిర్యాల జిల్లా Lakshettipet మున్సిపాలిటీలో అరవై ఏళ్ల క్రితం ప్రారంభించిన ప్రభుత్వ పాఠశాల కాలగమనంలో ప్రభుత్వాల నిర్లక్ష్యానికి గురైంది. ఇక మరమ్మతులకు ఇక నోచుకోక శిథిలావస్థకు చేరింది. అరవై ఏళ్ల సంబరాలకు సిద్ధమైన వేళ ఇక అనుకోని అగ్ని ప్రమాదం గురికై పాఠశాలలోని ఇక లైబ్రరీ కాలిపూర్తయింది. అలా కాలిపోయిన బడి ఇంకా కాలచక్రంలో కనుమరుగైపోతుందని అంతా భావించారు. అయితే ఇదే పాఠశాలలో టెన్త్ క్లాస్ చదివిన ఇప్పటి mla prem sagar Rao తాను చదివిన స్కూల్ చరిత్ర హీనంగా మారకూడదని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా శిథిలావస్థకు చేరిన బడిని పన్నెండు కోట్లు వెచ్చించి నూతన భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దీంతో పాఠశాల కొత్తగా మళ్లీ పురుడు పోసుకుంది. ఎమ్మెల్యే చూపిన చొరవకు విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
అనంతరం ఈరోజు పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా మంచిర్యాల జిల్లాలోని Lakshettipet ప్రభుత్వ పాఠశాల మరియు జూనియర్ కళాశాల గత కొన్ని సంవత్సరాల నుంచి, గత యాభై సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉండి విద్యార్థులు అనేక అవస్థలు పడ్డారు. మొత్తం మీద congress స్థానిక ఎమ్మెల్యే కొక్కిలర్ల ప్రేమసాగరరావు ఆ ఇక్కడ చదువుకున్న అతను చదువుకున్న ఆ విద్యా విద్యాలయం, ఈ విద్యాలయాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఒక ఏడాదిలో నిర్మించి తీరుతా అని చెప్పి ఇక్కడ నిర్మించడం జరిగింది. మొత్తం మీద ఈ నిర్మి నిర్మాణం ఏదైతే ఉన్నదో ఏడాది వ్యవధిలో ఆ కార్పొరేట్ కు ధీటుగా ఆ కళాశాలతో పాటు పాఠశాలను కూడా తీర్చిదిద్దడం జరిగింది. దీంతో పాటు ఈ రోజు దాన్ని ప్రారంభించ ప్రారంభించనున్నారు. మొత్తం మీద ఇక్కడ ఈ ప్రారంభోత్సవానికి ఎవరెవరు రాబోతున్నారు, ఆ దీని ముఖ్య ఉద్దేశం ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ జిల్లా నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి అన్న. ఈ పాఠశాల గత దశాబ్దాల కాలం నుంచి ఆ శిథిలావస్థలో ఉండి చాలా విద్యార్థులు వెనుకబడి ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ ప్రారంభోత్సవంతో ఎలా ఉండబోతుంది?
గత యాభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి Lakshettipet మరి పాఠశాల గౌరవ శాసనసభ్యులు ప్రేమ్సాగర్రావు గారు మరి వారు చదువుకున్నటువంటి ఈ స్కూల్ను మరి వారి చేతనే మళ్ళీ మరొక గొప్ప మరి ప్రారంభ గొప్పగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మరి వారు గెలిచిన తర్వాత వచ్చిన మరి ఆ స్కూల్ విజిట్ చేసిన తర్వాత మరి కూలిపోయే స్థితిలో ఉందని చెప్పేసి వాళ్ళు ఏదైతే మన పాఠశాల మరి ఉపాధ్యాయులు కావచ్చు వాళ్ళు వచ్చి చెప్పంగానే మరి దాన్ని ఏదో ఒక చే మన మంచి చేద్దాం, ఒక నిర్మాణం మంచి చేద్దాం అని చెప్పేసి తల తలపిర్రు. ఏదైతే మరి చూసిపోయిన తర్వాత నెలలోనే ఒక షార్ట్ సర్క్యూట్ వల్ల అది మొత్తం కూడా దగ్ధమై మొత్తం కూలిపోయే స్థితిలో ఉన్న సందర్భంలో మన గౌరవ శాసనసభ్యులు గవర్నమెంట్ తో మాట్లాడి దాదాపుగా పదకొండు కోట్ల రూపాయలతోని పెద్ద ఎత్తున ఈ నిర్మాణాన్ని చేపట్టి ఇటు లక్షపేటకే ఒక తలమానికంగా ఒక బిల్డింగ్ ను నిర్మించి ఈ రోజు విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందుబాటులో తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క పాఠశాల మరి ప్రారంభోత్సవానికి గౌరవ IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పంచాయతీరాజ్ సీతక్క గారు కూడా రావడం రావడం చాలా సంతోషకరం. ఏదైతే మరొకసారి చెప్తున్నాం, ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు లేకుంటే ప్రజాప్రతినిధులు కావచ్చు, వారు చదువుకున్న స్కూల్ను వారి చేత నిర్మించుకోవడం చాలా అదృష్టంగా అదృష్టంగా భావించి మరి పెద్ద గౌరవ శాసనసభ్యులు వారి చేత నిర్మించడం వారు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికప్పుడు మాతో కూడా వారు పంచుకున్న సందర్భాలు కావచ్చు, ఈ విధంగా మరి అన్ని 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 సందర్భాల్లో అన్ని విధాలుగా మంచి నియోజకవర్గాన్ని మరి ఒక మంచి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడం మరి సంతోషంగా ఉందని చెప్పేసి సభ తెలియజేస్తున్నాం.
మొత్తం మీద ఏదైతే ఏడాది కాలంలోనే, ఏడాది వ్యవధిలోనే పాఠశాల ఇటు జూనియర్ కళాశాల ఆ పనులు ప్రా పూర్తి చేసి ఈరోజు ఆ పునః ప్రారంభం చేయబోతున్నారు, ప్రారంభం చేయబోతున్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఈరోజు ఈరోజు ప్రైవేట్ ప్రైవేటు ఆ స్కూళ్లకు కాలేజీలకు ఆ ధీటుగా మరి ప్రభుత్వ కళాశాల నిర్మించడం జరిగింది. అన్ని ఆ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఒక్కసారి లోపల పోతే ముసలోళ్ళకు కూడా చదువుకోవాలనిపిస్తుంది. అలాంటి హంగులతోని ఈ రోజు మన పాఠశాల తీర్చిదిద్దడం జరిగింది. మరి Lakshettipet ప్రజలు ప్రేమ్ సాగర్ రావు గారికి ఆ రుణపడి ఉంటారు. ఎందుకంటే ఎప్పుడో ఆలోచన ఆలోచన ఎవరికి ఆలోచన రాని విధంగా మరి మా ఎమ్మెల్యే గారికి ఆలోచన వచ్చింది. వారు ఒకటే, నేను పుట్టిన గడ్డ మీద నేను చదువుకున్న కళాశాలను తీర్చిదిద్దాలని పట్టుదలతోని రాత్రి పగళ్ళు ఎనిమిది రోజులకు రెండు మూడు సార్లు ఇక్కడ పర్యటించి వారు ఒకటే ఒకటి అన్నారు, నేనున్న రోజులు ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు కానివ్వండి, విద్యా వైద్యం మీద ప్రధాన శ్రద్ధ వహించి మరి వారు ఇలాంటి పనులకు శ్రీకారం చుట్టారు. మరి మరొక్కసారి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ
ఓకే, మొత్తం మీద ఏదైతే కార్పొరేట్ ధీటుగానైతే ఇక్కడ ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలను నిర్మించారని మొత్తం మీద ఏడాది వ్యవధిలోనే పూర్తి చేసి ఈరోజు విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్ కుమార్ తో సత్యనారాయణ, six TV, ఉమ్మడి ఆదిలాబాద్.
పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే తల్లిదండ్రులు నాముషుగా ఫీల్